ఎన్టీ రామారావు గారి తర్వాత అన్నగారు అని పిలిపించుకుంటున్నటువంటి రెండో వ్యక్తి బిఎల్ఆర్ గారు. అన్నగారికి ఆ పదంలోనే బిఎల్ఆర్ అనేటువంటి BLR brothers అంటే ఓ రకంగా చెప్పాలంటే అదొక బలమైన శక్తి, అదొక వెపన్. బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే గారు, అలాగే సంత్ సేవాలాల్ గారు, ఉన్నత ఆశయాలు కలిగినటువంటి వ్యక్తులందరికీ కూడా వాళ్ళందరి ఆశీస్సులతో ఇవాళ తీన్మార్ మల్లన్న మీ సోదరుడు, మీ బిఎల్ఆర్ బ్రదర్స్లో ఒక బ్రదర్ అయినటువంటి నేను మీ అందరినీ కలుసుకోవడం ఇవాళ శుభ సూచకం, శుభ సందర్భం. అసలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది? ఒకవేళ వాళ్ళు వచ్చి కనుక మా ఓటేయమంటే మనం అడగాల్సిన ఫస్ట్ ప్రశ్న, ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చింది సార్ అని అడగాలి. ఎందుకు వచ్చింది? పట్టభద్రులతో నాకు సంబంధం లేదు, పట్టభద్రులను ఆశయాలతో సంబంధం లేదని పల్లా రాజేశ్వర్ రెడ్డి ఈ కాడి కింద వాడేసి వెళ్ళిపోతే, పట్టభద్రులను నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతే, ఆ పట్టభద్రులను తిరిగి మన భుజాల మీద వేసుకొని వాళ్ళ హక్కులను కాపాడడానికి ఈ ఎన్నికల్లోకి మనం దిగితే వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. వాళ్ళే మాకు వద్దని వెళ్ళిపోయారు కదా. వద్దని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళా మేము వస్తామంటే ఏ హక్కుతో వస్తారని మనం ప్రశ్నించాలి సోదరులారా. కేటీ రామారావు పాపం వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, మనం ఏం చేయలేము. ఎందుకంటే ఇంత అడగోలుగా మెజార్టీ ఇస్తే వాళ్ళకు కడుపు మండుతుంది కూడా. ఈ మిర్యాల కూడా ప్రజలందరూ కూడా అడ్డగోలుగా మెజార్టీ ఇచ్చి తోలితే వాళ్ళ కడుపు మండదా? సహజంగానే మండుతుంది. మా బిఎల్ఆర్ అన్న ఒక మాట చెప్పిండు, నేను ఆ రోజు యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూకి పోయినా, నన్ను ప్రమాణం చేయించిండు అని చెప్పిండు. అన్నా, ఇది తీన్మార్ మల్లన్నకు నీ మీద ఎలాంటి సంకోచం లేదు, కానీ ఈ సమాజాన్ని మీ ద్వారా మెప్పించాలని చేసినటువంటి ప్రయత్నమే అది, అంతకు మిక్కిలి ఇంకో కార్యక్రమం కాదు. ఎందుకంటే kcr అనేటువంటి ఒక అరాచక శక్తి అప్పటికే 42 మంది ఎమ్మెల్యేలను ఎత్తుకొని పోయి పరిహాసం చేస్తూ ఉంటే మీ అందరి హక్కులను కాపాడడం కోసం, ఈ telangana రాష్ట్రాన్ని రక్షించడం కోసం అన్నా మనమంతా ఐక్యంగా ఉండాలి, ఈ సమాజానికి మన ఐక్యతను చాటి చెప్పాలని పెట్టిందే ఆ భగవద్గీత బుక్కు. నేను బిఎల్ఆర్ అన్నతో చెప్పిన, అన్నా నీ గురించి ప్రజలు ఏమనుకుంటారు ఒకసారి పోలింగ్కు పోదామా అని చెప్పిన, ఓటింగ్ పోదామా అని చెప్పిన. బ్రహ్మాండంగా ప్రజలు, ఒక్క మిర్యాలగూడ ప్రజలే కాదు, ఈ చుట్టుముట్టున్నటువంటి ప్రజలందరూ కూడా బిఎల్ఆర్ గెలవాలని కోరుకున్నారు మొత్తం telangana రాష్ట్రంలో. బిఎల్ఆర్ అన్న ఘనత, అది బిఎల్ఆర్ అన్న తమ్ముళ్ళుగా అన్నలుగా మీ ఘనత. ఇవాళ ఈ మిర్యాలగూడలో ఒక అరాచకం అణచివేయబడ్డదంటే, ఒక ప్రజాస్వామ్యం ఫరిడవిల్లబడ్డదంటే అది మీ చలువే, మీరు పెట్టిన భిక్షే.
ఎంత సౌమ్యంగా, ఎంత క్రమశిక్షణతోని ఒక ఎమ్మెల్యే అని కాకుండా ఒక బాధ్యత గల వ్యక్తిగా ఇక్కడ నిలబడి మనందరికీ దిశానిర్దేశం చేస్తూ మనందరినీ కంట్రోల్ సిస్టంలోకి తీసుకెళ్తున్నటువంటి ఇటువంటి ఎమ్మెల్యేను నేను ఎక్కడ చూడలేదు, చూడబోను కూడా. ఈ మిర్యాలగూడ గడ్డ రుణం తీర్చుకునేటువంటి అవకాశం ఈ ఎమ్మెల్సీ రూపంలో నాకు వచ్చిందని నేను భావిస్తా ఉన్నా సోదరులారా. రేపు పొద్దున గెలిస్తే ఈ మిర్యాలగూడలో గతంలో ఉన్నటువంటి నాయకులు ఎన్ని రకాల అవమానాలకు గురి చేసిర్రు, ఎంతమందిని హింసకు గురి చేసిర్రు, ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టిర్రు, ఎంతమందిని నిర్బంధానికి గురి చేసిర్రో మీ అందరికీ తెలుసు. మిర్యాలగూడలో ఏ ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరిగి ప్రజలకు ఇబ్బంది జరిగితే వెంటనే స్పందించిన వాడు తీన్మార్ మల్లన్న, దాన్ని తులనాడిన వాడు తీన్మార్ మల్లన్న. ఈ ప్రజలను ఇటువంటి మాటలు అనడం తప్పు అని ఖండించింది తీన్మార్ మల్లన్న. నాకు తెలియకుండానే మిర్యాలగూడకు ఒక బంధం ఏర్పడ్డది. కేటీ రామారావు ఫ్రస్ట్రేషన్లో ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, గౌరవ రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని బ్లాక్ మెయిలర్ని ముఖ్యమంత్రిని చేసిరని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ తీన్మార్ మల్లన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడి ఈ ప్రజల కోసం జీవితాన్ని పణంగా పెట్టి కొట్లాడిన తీన్మార్ మల్లన్న నిలబడితే తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతూ ఉంటాడు. 10 ఏళ్ళు నువ్వే కదా పరిపాలన చేసింది, 10 ఏళ్ల కాలం పాటు నువ్వే ఉన్నావు కదా. 10 ఏళ్ల కాలం పాటు ఉంటే అటు రేవంత్ రెడ్డి గారు బ్లాక్ మెయిల్ని ఎందుకు బయట పెట్టలేదు, తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిల్ని ఎందుకు బయట పెట్టలేదు అని నేను అడుగుతా ఉన్నా. మేము సంపాదించినటువంటి ఆస్తులను ప్రభుత్వానికి రాసిచ్చి రాజకీయాల్లోకి వస్తున్న తీన్మార్ మల్లన్న నా నువ్వు మాట్లాడేది. ఇలా ఈ ప్రజల కోసం గొంతెత్తి ఈ ప్రజల విముక్తి కోసం పోరాడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడేది KTR నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నీ కుటుంబం తీన్మార్ మల్లన్న జైలు పోయింది. తీన్మార్ మల్లన్న ఎందుకు జైలు పోయిండు అన్న? ఈ ప్రజల హక్కుల కోసం, నిరుద్యోగుల పోరాటం కోసం, నిరుద్యోగుల ఉద్యోగాల కోసం, పెన్షనర్ల జీతాల కోసం, ఉద్యోగస్తులకు సరైన సకాలంలో జీతాలు రావాలని కొట్లాడితే జైలు పోయిండు. నువ్వెందుకు పోయినావు కవితమ్మ జైలుకి? నువ్వు ఏ కారణం చేత పోయినావు తల్లి? ఏ కారణం? సారదందల పోయినావు తల్లి. ఏమన్నా telangana కానీ ఈ telangana లో ఉన్నటువంటి ఆడపడుచులకు కానీ తల ఎత్తుకునే కార్యక్రమమేనా నువ్వు చేసింది? నిన్న మొన్న కేటీ రామారావు ఓ 20 యూట్యూబ్ ఛానళ్ళు పెట్టించిండు. అప్పుడు అప్పట్లో అనగా 32 దవాఖాన్లు కట్టుడు కంటే 32 యూట్యూబ్ ఛానల్ పెడితే బాగుండేదని అన్నాడుగా, అన్నట్టే పెట్టిండు. మొన్న పెట్టి ఏం చేసిండు? పెట్టి వాళ్ళతో పని చేపిస్తా ఉండు. పని చేపిస్తుంటే నిన్న తిట్టిండట. ఏమని? సిగ్గు లేదురా ఈడియట్స్ గాడిది, నేనేం చెప్పినా మీరేం చేస్తున్నారు అని చెప్పిన. ఏందన్నా అంటే తీన్మార్ మల్లన్న మంచోడు కాదు అని రోజుకో 2 వీడియోలు తయారు చేయమని చెప్పినా కదా, అంటే చేసినామన్నా. అంటే మరి ఏమైందిరా అంటే మనం చేసినా కానీ జనం నమ్ముతలేరన్నా అని చెప్పిరట. బర్రెకు సున్నమేస్తే ఆవైతుంది.
తీన్మార్ మల్లన్న ఎక్కడా, క్యూ న్యూస్ ఎక్కడా, నువ్వెక్కడా? ఆయాల telangana రాష్ట్రంలో నువ్వు ప్రతిపక్షాలను గద్దెత్తుకపోయినట్టు ఎత్తుకపోతా ఉంటే ఈ ఒక్క తీన్మార్ మల్లన్న ఒక్క యూట్యూబ్ ఛానల్ పెట్టే కదా నీ పక్షాన అనేకమైన పేపర్లు, టీవీ ఛానళ్ళు నీ పక్షాన ఉంటే ఒక్క యూట్యూబ్ ఛానలే కదా ఈ ప్రజల పక్షాన నిలబడ్డది. ఆయాలనే ఏం చేయలేకపోయినావు, ఇవాళ ఏం చేస్తావు కేటీ రామారావు? ఏం చేయగలిగినావు నువ్వు? ఫోన్ ట్యాపింగ్లు, పేపర్ లీకేజీలు, భూ కబ్జాలు, అక్రమాలు, కుంభకోణాలు, ఇది నీ కుటుంబం చరిత్ర. కాంగ్రెస్ పార్టీ చరిత్ర, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వారి చరిత్ర తీసుకుంటే ఆ తల్లి సోనియా గాంధీ, సోనియా గాంధీ అత్తగారైనటువంటి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి బిఎల్ఆర్ గారు, వీళ్ళ చరిత్ర తీస్తుడు ఎక్కడన్నా మీకు మ్యాచ్ అవుతుందేమో. ఇటువంటి నికార్సైన కాంగ్రెస్ పార్టీ మీద ఈ ప్రభుత్వాన్ని కూలగొడతామని చిల్లర మల్లర మాటలు మాట్లాడుతూ ఉంటే ప్రజలారా, ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం. మాకు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉండాలని ప్రజలు తీర్పిస్తే ఏర్పడ్డ ప్రభుత్వం. మాకు ఎమ్మెల్యేగా మా అన్న బిఎల్ఆర్ ఉండాలని మీరు తీర్పిస్తే నిలబడ్డటువంటి ప్రభుత్వాన్ని కూల్చేస్తామని ఘీంకారాలు పలుకుతా ఉంటే 1-2 ఎంపీ సీట్లు ఇయ్యన్నాడు kcrకు. 38 ఎమ్మెల్యేలు ఇస్తేనే అసెంబ్లీకి పోనోడు 1-2 ఎంపీలు ఇస్తే ఢిల్లీ దాకా పోతాడే ఆయన? పోతాడా? ఇవాళ నల్లగొండ గడ్డ మీద ఎంపీ అభ్యర్థిగా రఘువీరన్న మీ అందరి ప్రేమ ఆశీస్సులతోని భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. ఇది నో డౌట్. 3 తారీఖు నాడు, డిసెంబర్ 3 తారీఖు నాడు మన అన్న బిఎల్ఆర్ అన్న గెలిచిండు. జూన్ 4 తారీఖు నాడు రఘువీరన్న గెలుస్తాడు. ఇదే జూన్ 5 తారీఖు నాడు తీన్మార్ మల్లన్న కూడా గెలవాలని కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ బిఎల్ఆర్ అన్న చేస్తున్నటువంటి ఆదర్శాలను రాష్ట్రం అంతా తీసుకుపోతా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఇవాళ రెఫరెండం పెట్టుకుంటాను ఎవరన్నా ముంగటికి వచ్చిరా అన్న, ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి నాయకులు ఇగో నా ఆస్తులు ఇవయ్యా, ఈ ప్రభుత్వానికి జప్తు చేసేస్తా పదా అని చెప్పి వచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా ఈ దేశంలో? అంత నీతివంతమైన రాజకీయాలు చేయడం కోసం మేము ముందుకు వస్తా ఉన్నాం సోదరులారా. తీన్మార్ మల్లన్నకు గతంలోనే kcr అనేకమైనటువంటి పదవులు ఆఫర్ చేసిండు, అనేకమైనటువంటి వాళ్ళ పార్టీ సభ్యులు అనేకమైన ఆఫర్లు చేస్తే ఒక్కరోజు కూడా తల వంచకుండా మడమ తిప్పకుండా ఈ ప్రజల స్వేచ్ఛ హక్కులే నాకు ముఖ్యమని నిలబడ్డటువంటి తీన్మార్ మల్లన్న ఇలా మీ తమ్ముడై మీ సోదరుడై ఈ వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ అభ్యర్థిగా నిలబడ్డాడు. దయచేసి ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నా.
నిరుద్యోగుల గురించి మల్లన్న ప్రశ్నించాలంటున్నాడు. నిరుద్యోగాన్ని రూపుమాపే ప్రణాళిక కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. నిరుద్యోగులను ఎక్కడన్నా మిగిలిపోతే వారిని కూడా ఆదుకోవడానికి కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పైలా నౌకరీ పక్కా అని చెప్పి గ్యారంటీ పథకాన్ని మన ముందుకు తీసుకొచ్చింది సోదరులారా. ఇదే ఇక ఒక ఆయన అంటాడు, 30,000 ఉద్యోగాలకు నియామక పత్రాలు అందించింది కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ఆయన ఏమంటాడు, రాత్రి డిబేట్ల V6 డిబేట్ల నేను ఇంకొక ఆయన, ఇంకొక ఆయన కూర్చుంటివి, ఆ బీజేపీ ఆయన ఆయన ఈయన అందరం కూర్చున్నాం. గత ప్రభుత్వం ఇచ్చినవి అవి అని అంటారు. సార్, గత ప్రభుత్వాన్ని ఇస్తే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినట్టు చెప్పుకుంటున్నాను చెప్తున్నారు కదా, మరి గత ప్రభుత్వంలో kcr చేసిన అప్పులు రేవంత్ రెడ్డి కడతలేడా? కడతలేడా? అదేమో ఆయన ఖాతాలనట, ఇదేమో ఈయన ఖాతాలనట. ఈ బ్లడ్డే ప్రశ్న. ఈ telangana రాష్ట్రంలో లక్షలాది మంది ప్రశ్నించేటువంటి తీన్మార్ మల్లన్నను తయారు చేసినటువంటి తీన్మార్ మల్లన్న ఈ ప్రశ్నను మాత్రమే నమ్ముకొని ఉంటాడు. మొన్న నామినేషన్ సందర్భంగా మా అన్న బిఎల్ఆర్ అన్న పక్కకే ఉంటే, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అక్కడే ఉంటే, అన్న ఈ జీవో 46 బాధితులు ఏం పాపం చేసిరు, ఎన్ని రోజులు ఇంకా ఈ సంగతి అని చెప్పి నామినేషన్ వేయకంటే ముందే ప్రశ్నించిన మంత్రి గారిని. వాళ్ళకి సాధ్యమా? ఎవరికన్నా చేయగలుగుతారా? వాళ్ళ వల్ల అవుతుందా? ఇక ఆయన రాత్రి V6 డిబేట్లో కూర్చొని ఒక ఆయన నేను ప్రశ్నించే గొంతుకనైతా అంటాడు, ఇంకొక ఆయన నేను ప్రశ్నించే గొంతుక అంటాడు. ఇలా టికెట్లు ఇవ్వకపోతే ఇలా పార్టీలను నేనే ప్రశ్నించిన ఎందుకు ఇయ్యర్రా అని. కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు ప్రత్యేక ప్రణాళికతో వస్తూ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు భర్తీ చేసే విషయంలో కాంగ్రెస్ పార్టీ 2 లక్షల ఉద్యోగాల భర్తీకి కట్టుబడి ఉంది. ఖచ్చితంగా వాటిని భర్తీ చేయబోతా ఉంది. త్వరలోనే ఆగస్టులో ఇంకా రిటైర్మెంట్లు ఉన్నాయి, అవి ఇవి కలుపుతూ అత్యధిక శాతంగా ఉద్యోగాలు భర్తీ చేయాలనేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ లక్ష్యం. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సందేశం. kcr సీఎంగా ఉన్నప్పుడు, ఇక్కడ భాస్కర్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సర్కారు నౌకరీ చేసేటువంటి ఆఫీసర్కు జీతం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆఖరికి పాల పిల్లోడు కూడా తిట్టిపోతుండే, నీ ముఖం చేస్తున్నావు నౌకరి అని. అదే పరిస్థితి ఉండే. కానీ ఇలా ప్రభుత్వ ఉద్యోగులు ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా మొదటి తారీఖునే, నెల మొదటి తారీఖునే జీతాలేసి ఆ బిడ్డల కళ్ళల్లో ఆనందం చూపిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇగో ఇందుకోసం కూలుస్తాడా? ఈ నౌకర్లకు జీతాలు ఇస్తున్నటువంటి సమయానికి జీతాలు ఇస్తున్నందుకు కాంగ్రెస్ పార్టీని కూల్చాలని చూస్తా ఉన్నాడా? ఉచిత రవాణా పథకాన్ని మీ ముందుకు తీసుకొచ్చి ఇలా కోట్లాది మంది ఆడబిడ్డలు ఎన్నో కిలోమీటర్ల ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. ఉచితంగా ఆధార్ కార్డు చూపిస్తే చాలు ఉచిత ప్రయాణాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ఎన్నడన్నా మీ బుర్రకి ఆలోచన వచ్చిందా kcr? నేను అడుగుతా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రైతు బంధు కట్ అవుతుందని చెప్పి ఆగినాదన్నా? ఆగిందా? ఛాలెంజ్ చేస్తే 9 తారీఖు లోపల రైతు బంధు వేస్తా, లేకపోతే ముక్కు నాలుగు రాస్తా ఛాలెంజ్ చేసిన మొనగాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదా?
మళ్ళేమైంది? నేను రాజీనామా చేస్తా అని హరీష్ రావు అన్నాడు, టెన్షన్గా పైసలు ఎంగలే మళ్ళీ వారిపోయిండు. ఇలా 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఈ పేద బిడ్డలను ఆదుకోవాలని చెప్పి చూస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా? 200 యూనిట్లలో కరెంటునిచ్చి ఈ బిడ్డల ఇళ్లలో వెలుగు నింపుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా? ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రజల సంక్షేమాన్ని కోరుతున్న ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్తాడు ఒక ఆయన, పడగొట్టాలని చెప్తాడు ఒక ఆయన. నేను లేస్తే పడగొడతా అంటాడు kcr. నువ్వు లేస్తేగా ముందుగా అలా తిరిగే ఉండే. ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓపీఎస్ విధానాన్ని అమలు చేస్తామని టెన్షన్గా ఇది అమలు చేయించే బాధ్యత నాది, మా ప్రభుత్వాన్ని, బిఎల్ఆర్ అన్నది తీసుకుంటామని చెప్పి ఉద్యోగస్తులందరికీ హామీ ఇస్తా ఉన్నాం సోదరులారా. పిఆర్సీ విషయంలో కూడా ఉద్యోగస్తులు అడుగుతా ఉన్నారు పిఆర్సీ సంగతి ఏందని. గతంలో డిఏలు కూడా 4 పెండింగ్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. 4 డిఏల విషయం చెప్తా ఉన్నారు. 4 డిఏలు అంటే kcr కు మనము telangana రాష్ట్రాన్ని అప్పచెప్పినామయ్యా. 16,000 కోట్లతో పాటు telangana రాష్ట్రాన్ని అప్పచెప్తే మళ్ళా మనకిచ్చే నాటికి 6 లక్షల కోట్ల అప్పు కాలికుండలు ఇవి మనకిచ్చిపోయాడు. ఉద్యోగస్తులారా, మీ అందరికీ రావాల్సిన జెన్యూన్గా రావాల్సినటువంటి డిఏలు బకాయిలు ఉన్నాయి. వాటి విషయంలో సత్వరమే చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. ఇక నార్కెట్పల్లి టు అద్దంకి వరకు ఇండస్ట్రియల్ కారిడార్ని ఏర్పాటు చేయాలని చెప్పి పెద్దలు కోరుతా ఉన్నారు. ఈ విషయంలో బిఎల్ఆర్ అన్న ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అన్నకు తోడుగా పక్కన నిలబడి ఆ ఇండస్ట్రియల్ కారిడార్ సాధన కోసం నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. డ్రై పోర్ట్ విషయంలో కూడా ఆల్రెడీ దామరచర్ల దగ్గర 3000 ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ గుర్తింపు జరిగిందని చెప్తా ఉన్నారు. ఈ ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచడం కోసం, నిరుద్యోగ యువతను తగ్గించడం కోసం ఇటువంటి కార్యక్రమాల్లో తీన్మార్ మల్లన్న ఎల్లప్పుడూ అండగా ఉంటాడు. ఈ కార్యక్రమాలు చేయడం కోసం ముందుంటాడని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. అలాగే గురుకుల టీచర్లకు సంబంధించి నియామకాల్లో కొన్ని అవకతవకలు జరిగినాయి. ఇవన్నీ ఎవరు చేసిర్రు సార్? ఈ 46 జీవో తెచ్చిన మనగాడెవరు? గట్టే చెప్పురు సార్, kcr కదా. 317 జీవో తెచ్చిన పుణ్యాత్ముడు ఎవరు? అంతే కదా. ఇప్పుడు ఈ గురుకుల టీచర్ల భర్తీ విధానము అది మన్ను మశాడం, ఈ ఉద్యోగస్తుల ఈ నిరుద్యోగుల అన్ని సమస్యలు తెచ్చి బిఎల్ఆర్ అన్న ముంగడ పెట్టిపోయాడు. మీరు బాగా చేసుకోరని చెప్పాడు. కుక్కకు పెత్తనం ఇస్తే కుండల వాళ్ళకు వచ్చినట్టుగా kcrకు రాజ్యాన్ని అప్పచెప్తే శిల్లెం కల్లెం చేసి ఆడ వారేసిపోయాడు. ఒకటి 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 సరి చేసుకుంటూ ఈ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టుకుంటూ telangana రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మించడం కోసం అహోరాత్రులు కష్టపడతా ఉంది కాంగ్రెస్ పార్టీ.
సోదరులారా, ఏ హామీలైతే ఇచ్చిందో ఉద్యోగాల భర్తీ విషయంలో కానీ, జాబ్ క్యాలెండర్ విషయంలో కానీ, గ్రూప్ 2 పోస్టుల పెంపుదల విషయంలో కానీ, గ్రూప్ 3 పోస్టుల పెంపుదల విషయంలో కానీ, డిఎస్సిలో అదనపు పోస్టుల గురించి కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని కట్టుబడి నెరవేరుస్తుందని చెప్పి మీ అందరికీ ముఖ్యమంత్రి గారి తరఫున నివేదించుకుంటా ఉన్న సోదరులారా. జూనియర్ పంచాయతీ సెక్రటరీలకు సంబంధించినటువంటి సర్వీస్ ఏదైతే ఉందో దాంట్లో అవకతవకలు, kcr ఏ పని మొదలు పెట్టినాక అంతే. ఒకటి ఆయన kcr టంచన్గా చేసిన పనులు ఏంటి అంటే ఇసుక దోపిడీకి టంచన్గా చేసిండు, భూ కబ్జాలు టంచన్గా చేసిండు, ఇగో ఇవి ఆయన చేసినాయి. ఇక అలాగే గెస్ట్ లెక్చరర్ల విషయం కూడా చాలా తీవ్రమైనటువంటి సమస్య. వాళ్ళు గెస్ట్ ఫ్యాకల్టీగా వస్తారు, వాళ్ళు రెగ్యులర్ ఫ్యాకల్టీ కంటే ఎక్కువ పనిచేస్తారు. మళ్ళీ వాళ్ళకు వచ్చేటువంటి జీతాలు 10 నెలల కాలం పాటే వస్తాయి. 12 నెలల కాలం పాటు జీతాలు ఇప్పించేటువంటి ప్రయత్నం తీన్మార్ మల్లన్న మీ సోదరుడు చేస్తాడని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం. అలాగే జూన్ ఫార్మాడి, ఏ చదువు చదివితే ఉద్యోగం వస్తుంది అనుకుంటాం. ఫార్మాడి అనే ఒక కోర్సు ఉంటుంది, నిరుద్యోగులను తయారు చేసే కోర్సు అది. దానికి ఉద్యోగం లేదు, సద్యోగం లేదు మళ్ళీ దానికి. అంటే వాళ్ళని వాడుకునే విధానం గత ప్రభుత్వాలకు తెలవలే. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ telangana ప్రజా ప్రభుత్వం ఖచ్చితంగా ఫార్మాటి వాళ్ళకు కూడా న్యాయం జరిగేటువంటి విధంగా చర్యలు తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే సర్వశిక్ష అభియాన్ వల్ల సమస్యలు అట్లే ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించాల్సి ఉంది, తప్పకుండా పరిష్కరిస్తాం. అలాగే అంగన్వాడీలై, ఆరోగ్యశ్రీ వాళ్ళై, 108 ఎంప్లాయీస్, ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక్క సమస్య కాదు, ఒక్క లెక్క కాదు సోదరులారా. ఇప్పుడు రాబోతున్నటువంటి MLC పదవి ఇది మామూలు పదవి కాదు. ఇంత పెద్ద భారం మన ముంగట దించి పల్లా రాజేశ్వర రెడ్డి పరారైండు. అయినా కూడా ఇది భారం అనుకోకుండా బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ తన భుజానికి ఎత్తుకుంటా ఉంది. ఈ బాధ్యతను మీ అందరి కళ్ళల్లో ఆనందం చూడడమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కళ. ఇది మా అందరి ఆశయం అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలంటున్నారు. ఆగస్టులో రిటైర్మెంట్లు ఉన్నాయి. kcr ఏం చేసిందంటే వీళ్ళందరికి బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుందని 3 ఏళ్ల వయసు పెంచిపోయాడు. 3 ఏళ్ల వయసు పెంచిపోయాడు. kcr దొడ్లున్న పాలన్నీ పిండిపోయిండు, బర్రెలన్నీ ఎండిపోయినాయి. ఇప్పుడు ఏ బర్రెని పిండినా పాలు వచ్చే పరిస్థితి లేదు. kcr చేసిన కథ కది. కాబట్టి ప్రభుత్వ శాఖల్లో ఖాళీ కాబోతున్నటువంటి ప్రతి ఉద్యోగాన్ని భర్తీ చేయడం కోసం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ని త్వరలోనే ప్రకటించబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. 317 అనేటువంటి జీవోని నడి బదాట్ల ఉరితీయాలని ఆయన kcr తెచ్చింది. సోమేష్ కుమార్ పుణ్యాత్ముడు తెచ్చిండు.
నూతన పెన్షన్ విధానాన్ని కూడా మాట్లాడుకున్నాం, డిఏలు మాట్లాడుకున్నాం. ఈ కుబేర్లో ఉన్న పెండింగ్ బిల్స్ని వెంటనే రిలీజ్ చేసి వారి వారి బ్యాంకు ఖాతాలో జమ చేయాలని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇది మీ హక్కు, మీకు రావాల్సినటువంటి బిల్లుల్ని ఇప్పించేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇక ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రమోషన్స్ మరియు బదిలీలు వెంటనే చేపట్టాలని చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, పట్టభద్రుల MLC ఎన్నికలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాతే నిర్ణయం తీసుకుందామనేటువంటి అభిప్రాయంతో రాష్ట్ర ప్రభుత్వం ఉందన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్న సోదరులారా. ఇక క్యాష్లెస్ హెల్త్ కార్డులను జారీ చేసి అన్ని కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స అమలయ్యే విధంగా ఆ జీవో రిలీజ్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఆ ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇప్పటికే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచినటువంటి విషయాన్ని మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అంటా ఉన్నారు. ఖచ్చితంగా ఇక పెన్షనర్స్కి సంబంధించిన కమిటేటివ్ 15 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాలకు కుదించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిశీలిస్తుందని హామీ ఇస్తా ఉన్నాం. ఇక అలాగే 50% ఫిట్మెంట్స్తో వెంటనే PRC ప్రకటించాలని చేస్తూ ఉన్నారు. మీరు డిమాండ్ చేయడం తప్పు కాదు, ఎందుకంటే ఒక్కొక్క వ్యవస్థను సరిచేయడం మా ముందున్నటువంటి బాధ్యత కాబట్టి ఒక్కొక్క ఆర్థిక వ్యవస్థను ఒక్కొక్క శాఖను సరి చేసుకుంటూ వచ్చి ఇవన్నీ నెరవేర్చడానికి మా వంతుగా త్వరితగతిన కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే గత ప్రభుత్వ కాలంలో ఆగిపోయిన ఖాళీ పోస్టులు ప్రస్తుతం భర్తీ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అన్ని పోస్టులను భర్తీ చేసే విధంగా ఇప్పుడే వీసీల నియామకానికి సంబంధించి సెర్చ్ కమిటీ ఆల్రెడీ ప్రారంభమైంది. ఇక ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అలాగే విద్యా వ్యవస్థలో ఖాళీగా ఉన్నటువంటి ప్రతి ఉద్యోగాన్ని భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిందని మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. నల్గొండలో ఉన్న 400 మంది DSC qualified, 1998 qualified ఉద్యోగస్తులు అంటే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో క్వాలిఫైడ్ అభ్యర్థులు మాకు న్యాయం చేయాలని చెప్తా ఉన్నారు. ఒక 2008 కాదు, 2008 కాకుండా 1998 బ్యాచ్లో క్వాలిఫైడ్ అయినటువంటి వాళ్ళని ap తరహాలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయబోతుందనే విషయాన్ని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను సోదరులారా. అతి త్వరలోనే మీకు తీపి కబురు కూడా ఉంటుందని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ చెప్పు సారు, ఇవన్నీ చెప్పి దీని సంగతి ఏంది, నీ ఒపీనియన్ నేను చెప్పిన తర్వాత ఇక ఓటు అడుక్కో అని చెప్తుండవు. అయిపోయింది, మొత్తం ఉన్న కాడికి సారమంతా లాగేసిండు. ఇంకవే కాదు, ఎన్ని బాధ్యతలు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మోయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. మేము ఈ పని చేసి నిరూపించుకుంటామని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. బ్యాలెట్ పేపర్లో ఇగో మనది సీరియల్ నెంబర్ 2, సీరియల్ నెంబర్ 2 ఫస్ట్ వేరేట ఆయనది ఉంటుంది, సెకండ్ సీరియల్ నెంబర్ 2 మనది. ఈ రెండో సీరియల్ నెంబర్కి ఎదురుగా 1 నెంబర్ వేయాలి.
ఈ రెండో సీరియల్ నెంబర్లో తీన్మార్ మల్లన్న అని ఉంటుంది. మళ్ళీ నవీన్ కుమార్ అని మా అమ్మ నాన్న పెట్టిన పేరు కాదు, తీన్మార్ మల్లన్న అని ప్రజలు పెట్టిన పేరే ఉంటుంది. తీన్మార్ మల్లన్న అని ఉంటుంది. దాని పక్క పంటి నా ఫోటో ఉంటుంది, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని ఉంటుంది. దాని పక్కన 1 నెంబర్ వేసి మీరు గెలిపించాల్సిందిగా మీ అందరినీ శిరస్సు వంచి వేడుకుంటా ఉన్న సోదరులారా. ఎంత అద్భుతమైనటువంటి డయాసు, ఎంత క్రమశిక్షణతో కూడినటువంటి కార్యక్రమం చూస్తూ ఉంటే ఇంకా 4 గంటలైనా మాట్లాడబుద్ధి అవుతా ఉంది. కానీ ఒక మాట చెప్తా ఉన్నా సోదరులారా, తీన్మార్ మల్లన్న వందల కేసులు ఎదుర్కొని వందల రోజులు జైల్లో ఉండి నా కుటుంబానికి దూరం అయిపోయి నా పిల్లలకు దూరం అయిపోయి కొట్లాడిందంతా మీ జీవితాలు మారడం కోసమే అని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఈ జీవితాల్లో మార్పు రావాలని చేసినటువంటి ప్రయత్నమే. అందుకోసమే ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా సోదరులారా, మిర్యాలగూడ పట్టభద్రులారా, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా మీ బిఎల్ఆర్ అన్న పేరు ఖరాబు చేయనని మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తా ఉన్నా సోదరులారా, మీ ఓటును వృధా చేయనని చెప్పి అంతరాత్మ సాక్షిగా మీ అందరికి చెప్తా ఉన్నా సోదరులారా. ఒక్క అవకాశం ఇవ్వండి అన్నా, మీ తమ్ముడు బయట ఉంటే ఎన్నో కార్యక్రమాలు చేసిండు. ఇదే మిర్యాలగూడ నుంచి ఒక ముస్లిం బిడ్డ చదువుకుంటూ బాగా చదివేటువంటి ఒక బిడ్డ, ముస్లిం బిడ్డ వచ్చి బాగా చదివితే అమెరికాలో సీట్ వస్తే పంపడానికి డబ్బులు లేకపోతే ఆ రోజు తీన్మార్ మల్లన్న ఒకే ఒక్క రోజులో డబ్బులు కలెక్ట్ చేసి ఆ బిడ్డ అమెరికాలో చదువుకుంటా ఉంది. ఇవాళ ఆ బిడ్డ ఇదే మిర్యాలగూడ గడ్డ మీద నుంచి, ఇదే నల్గొండ నుంచి ఇద్దరు ముస్లిం పిల్లలు ఎంబీబీఎస్ సాధించారు, తల్లిదండ్రులు లేని పిల్లలు. వాళ్ళిద్దరికీ వాళ్ళ ఫీజులు సెట్ చేసి మొన్ననే నెల రోజుల క్రితం వాళ్ళ ఫీజులు సెట్ చేసి వాళ్ళకు పుస్తకాలు గిస్తకాలు అన్ని కొనిచ్చి విద్యారంగం పట్ల, పేదోడి చదువు పట్ల నాకున్న నిబద్ధత చూపిస్తా ఉన్నా. అనేక మంది చిన్న పిల్లలకు హోల్స్, గుండెల్లో హోల్స్ వస్తూ ఉంటాయి, ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి. ఆ ఆపరేషన్లు కూడా మీ అందరి సహకారంతో దాదాపు 200 పైచిలకు ఆపరేషన్లు పేసి ఆ బిడ్డలను బ్రతికించే ప్రయత్నం చేసిండు తీన్మార్ మల్లన్న. రేపు పొద్దుగాల వచ్చిన వాళ్ళని అడుగురి, దేనికోసం ఓటేయమంటారు సార్ అంటే ప్రశ్నించే గొంతు అంటాడు. ఇక అల్కగా ప్రశ్నించే గొంతు. ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీలో నీకు టికెట్ ఎందుకు ఇచ్చిరని మీ వాళ్ళే లొల్లి పెడుతురు, వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు, వాళ్ళకి సమాధానం చెప్పు. కాబట్టి సోదరులారా, మీ తీన్మార్ మల్లన్న, మీ తమ్ముడు, మీ సోదరుడు పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిస్తే ఈ మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి పట్టభద్రులకే కాదు, మీ ప్రజలందరికీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్న మీ రుణం తీర్చుకోవద్దని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, దాదాపు 15,000 ఓట్లున్నాయి మిర్యాలగూడలో, 15,000 ఓట్లున్నాయి. ఈ 15,000 ఓట్లల్లో అన్న నాకు 90% ఓట్లు కావాలన్నా, 90% ఓట్లు కావాలి, మీరు మాట్లాడు.
100కి 100 రూపాయలు 90 అడిగాడు కాబట్టి 92% మనం చూపించాల. ఇది మనందరి బాధ్యత. ఇది మన యొక్క ప్రతి ఒక్క కార్యకర్త బాధ్యత, ప్రతి ఒక్క లీడర్ యొక్క బాధ్యత తీసుకొని అన్న 90% అడిగాడు, మనం 92% చేసి చూపించి మనం ఆయన మాటని నిలబెట్టుకునే విధంగా ప్రతి ఒక్కరం పనిచేద్దాం. అలాగే ఇంకొక చిన్న విషయం, మనకు ఇక్కడ రెండు మన కార్యకర్తలతో పాటు ఉద్యోగులను కూడా రమ్మన్నాం. వాళ్ళు కొంతమంది భయపడి వేరే చోట ఉన్నారు, సమయాభావం లేదు కాబట్టి కొంతమందిని మాట్లాడలేకపోయినాం కాబట్టి దయచేసి అపార్థం చేసుకోవద్దని తెలియజేపరుస్తూ, అలాగే ముఖ్య నాయకులు కానీ కౌన్సిలర్ కానీ ఇన్ఛార్జ్ అందరూ పైకి రండి, అన్నతోని కరచాలన చేసి ఒక గ్రూప్ ఫోటో దిగి అందరం కింద దిగుదాం. అందరూ పైకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you, ధన్యవాదాలు.